చెప్పాడు అదే విధంగా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అందరు చెప్తాను ఇటువంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహిస్తే వీళ్ళ మ్యాప్ ఎలాగ అయిపోయి ఇక్కడ లోకల్ యూట్యూబ్ ఛానల్ తో కలిసి ముందు వాళ్ళు ఫోన్ చేస్తారు నలుగురు నలుగురు ఫోన్ చేస్తే ఇతరు ఫోన్ చేస్తాడు నీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి కంప్లైంట్ ఎవరు వీళ్ళే కంప్లైంట్ ఇచ్చి వీళ్ళే మేనేజ్ చేసుకుంటున్నారు నేను అప్పటికే కొంత ఇస్తారా అయ్యానే ఒత్తుకున్నా కూడా అత కాదు నాకు ఇంత అమౌంట్ కావాలంటే నేను చేసే పనికి నేను కట్టుకునే దానికి షటర్ నింది షట్ నింది కేసుకుంటాను నా దగ్గర పర్మిషన్ జీ ప్లస్ టూకి ఉంది ప్లస్ టూ పర్మిషన్ కూడా ఆరు నెలల క్రితమే తీసుకున్నాను నేను డెబ్బై మూడు వేల రూపాయలు గవర్నమెంట్ కట్టా అదే విధంగా ఎల్ఆర్ఎస్ ఒక లక్ష ముప్పై వేల రూపాయలు దీనికి ఫుల్ పే చేశాను అదేవిధంగా రిజిస్ట్రేషన్ కూడా చేసిన డాక్యుమెంట్ ఇది రిజిస్ట్రేషన్ లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టా అదేవిధంగా నేను పూర్తి కాకముందే చట్టలో కూడా నేను ట్యాక్స్ కూడా కట్టా ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టా మరి ఇన్ని ట్యాక్సులు నేను గవర్నమెంట్ కట్టేప్పుడు గవర్నమెంట్ నుంచి నేను గవర్నమెంట్ దగ్గర ఎక్కడ నేను వాళ్ళకి మోసం చేస్తున్నాను వాళ్ళు కావాలని ఖర్చు పెట్టి నేను వాళ్ళు అడిగిన డబ్బులు వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వలేకపోవడం వల్ల ఇది దుర్మార్గానికే అడిగట్టిపోయారు దీన్ని చూడండి ఒకసారి మీరైనా దయచేసి ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నా అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ గారికి పెట్టోళ్ళు ఎక్కువగా స్పందించే కేటీఆర్ గారికి మిగతా ప్రతిపక్ష నాయకులకి అందరికీ చెప్తా చేతులతో ఇది చూడండి ఒకసారి వచ్చి చూడండి నేను చేసిన దాని అన్యాయం ఉంటే నా దగ్గర పేపర్స్ అన్నీ ఉన్నాయి అది చూడండి తప్పు ఉంటే నన్నే శిక్షించండి తప్పు లేకపోతే ఇది ఇది చేసిన వాళ్ళకి దగ్గర నా దగ్గర వచ్చి నాకు ఆ ఇప్పించండి ఇంత ఘోరంగా సిటీలు హైదరాబాద్ సిటీలు ముప్పై నాలుగు సంవత్సరాలు నేను బతుకుతున్నా ఎక్కడో నుంచి నేను బతుకు వచ్చి నేను ఇక్కడ చదువుకొని హైదరాబాద్ నగరాన్ని నేను ముద్దాడుతున్నాడు రోజు నాకు పది రూపాయలు నుంచి జముతుంది నేను ఎంతో జాగ్రత్తగా బస్సుకుంటాను అంటే అయితే ఇంత ఘోరంగా చేస్తున్నా ఎవరన్నా ఎక్కడన్నా ఇంత నడుపుకుంటున్నా హైదరాబాద్ నడుకుంటున్నా మేము ఐదు నెలల క్రితం కొనుక్కొని అన్ని రకాల ట్యాక్స్లు అన్ని రకాల ల లైసెన్సులు అన్ని రకాల పర్మిషన్ తీసుకొని కూడా నేను కట్టినా కూడా ఇంత ఘోరంగా చేస్తున్నారు దయచేసి ముఖ్యమంత్రి గారికి మీరు దీని మీద ఎంక్వైరీ చేయండి ఎవరిది తప్పు ఉందో చేయండి తప్పు ఉంటే ఎవరితో తప్పు ఉండో వాళ్ళతో నాకు నాకు నష్టపరం అనిపించింది నా దగ్గర ఇప్పుడు కట్టుకునే దానికి పరిస్థితి లేదు నేను ఆల్రెడీ ముప్పై ఐదు లక్షలు లోన్ పెట్టి దీన్ని ప్లాట్కి కొనుక్కోండా మళ్ళీ మా ఆవిడ బంగారం కూడా చదవబెట్టి నేను ఈ దీన్ని స్టార్ట్ చేశాను ఇప్పుడు నా దగ్గర పరిస్థితి బాగాలేదు మీరు దయచేసి దీన్ని చూడండి నిజమా కాదా ఎందుకు జరిగింది చుట్టుపక్కల నేను ఒక్కడిని చెప్పడం కాదు ఈ నైబర్స్ అడగండి నా పక్కన ఉండే వాళ్ళని పక్కన వాళ్ళు వాళ్ళు ఆయన వచ్చిందా కాకండి ఆయన ఏదన్నా ఉంటే ఆయనతో మాట్లాడుకొని చేసుకోమన్నా కూడా ఈ ఉండే రోడ్డు మీద వచ్చిందని దొంగ మాటలు చెప్పి రోడ్డుకి నేను ఇరవై ఫీట్లు సెట్ బ్యాక్ వదిలేదు రోడ్ నుంచి ఇరవై ఫీట్లు రోడ్ నుంచి ఇరవై ఫీట్లు నేను సెట్ బ్యాక్ వదిలేదు నాకు ఎల్ఆర్ఎస్ ఆర్ఎస్ ఏమి ఇచ్చారు ఇరవై ఫీట్లు సెట్ బ్యాక్ ఇచ్చి మీతో కట్టుకోమంటారు ఇరవై ఫీట్లు నేను సెట్ బ్యాక్ వదిలి ఇంకా పది ఫీడ్లు వర్షానికి కానీ ఎండగానీ లోపల ఏదన్నా డ్యామేజ్ కాకుండా మెటీరియల్ పెట్టుకొని వెనక రెండు ఫీడ్లు లైబర్కి రైట్ సైడ్ రైట్ ఫీడ్ సెట్ ప్యాక్ ఇన్ని విధాలుగా నేను జాగ్రత్త కట్టుకున్నా కూడా నాకు దుర్మార్గంగా కావాలని నా మీద కక్ష కట్టి నా ఆస్తిని నష్టం చేశారు దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్గా సీఎం గారు కానీ మంత్రివర్యులు కానీ జీహెచ్ఎం కమిషనర్ కానీ అదేవిధంగా ఈ సర్కిల్ త్రీ డీసీ గారు కానీ అదేవిధంగా మిగతా ప్రతిపక్ష నాయకులు అందరూ ఉన్నారు బీజేపీ కానీ సిపిఎం కానీ ఈ తర్వాత మన టిఆర్ఎస్ ముఖ్యంగా మన కేటీఆర్ గారు పెట్రోల్లో నా ఫోటోలు ఏదైనా స్పందిస్తే నా కష్టం ఇస్తే పరిగెత్తుకుంటూ వచ్చే కేటీఆర్ గారు కూడా దన్నం పెట్టి చెప్తున్నా మీరు స్పందించండి ఇక్కడ రాండి మీ మీ వాళ్ళని పిలిపించండి పిలిపించి చూడండి నా దగ్గర ఉన్న పత్రాలన్నీ కూడా మీకు యూట్యూబ్లో షేర్ చేస్తాను నాదేమన్నా తప్పు ఉంటే చెప్పండి లేకుంటే ఇది ఎవరు తప్పు చేశాడో వాళ్ళ దగ్గర నుంచి నాకు నా అనేది దయచేసి మిమ్మల్ని మొప్పుతున్నాను అదేవిధంగా మిగతా యూట్యూబ్ ఛానల్కి డిజిటల్ ఛానల్కి ప్రింట్ మీడియాకి ఎంతో మంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు మీరు అందరూ సహకరించండి నేను చేసిన తప్పు ఏదో ఇక్కడ వచ్చి తెలుసుకోండి నేను తప్పు చేశానా వాళ్ళు తప్పు చేశానా నా దగ్గర కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి ఆడియో వీడియోలు ఉన్నాయి మీరు రాండి మీకు చూపిస్తా నన్ను ఎంత హెరాస్మెంట్ చేశారో ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక నేను నాకు ఆల్రెడీ నాకు ప్రాబ్లం ఉండేది షుగర్ ఉంది బీపీ ఉంది తట్టుకోలేక నేను భయపడిపోతున్నా ఎందుకని ఇప్పటి నుంచి ఈ చా ఇది మొదలుపెట్టి కానించి నన్ను చాలా సంపతున్నారు వీళ్ళు నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు నుంచి నా ఎట్లా నా ఆస్తిని కోల్గొట్టారు నాకు గాని నా ఫ్యామిలీకి కానీ ఏదైనా టీడ్ జరిగితే అది ఈ సతీష్ వాళ్ళ టీంకే చెందుద్ది దీని వాళ్ళే ముఖ్యమైన తారకులు వాళ్ళ ఈ లైన్ లో యాభై షర్టర్లు ఉండే ఇటువంటి షర్టర్ యాభై ఉన్నాయి ఆ యాభై చూడండి వాళ్ళకి నాకు తేడా ఏదో కడుక్కోండి ఆ సతీష్ అని అతను చెప్తున్నాడు ఆ ఫోన్లో ఆ లైన్ లో అన్ని కూడా ఉన్నాయి వాళ్ళు మాట్లాడుకున్నారు నువ్వు మాట్లాడుకోవాలా జీప్ల టూ ఉంటే మాకేంది కలవాలా మాట్లాడాలా మాకు కావాల్సింది అప్పుడే నిన్ను వదిలిపెడతామని హెచ్చరించారు అదే అదే విధంగా విధంగా అతను అది ఎంత తక్కువ మొత్తంలో కాదు ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నాడు అతను అది ఎంత ఎక్కువ అంటే మేము బరాయించలేనంత ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నాడు ఇచ్చిన వాళ్ళ దగ్గర ఇచ్చినంత తీసుకొని చూసుకుంటే వెళ్ళాలి అది కాకుండా అంత ఎక్కువ మొత్తంలో కట్టాలంటే మేము కట్టలేము కట్టకపోతే ఇదే విధంగా కూల్చేస్తారు చేస్తారు ఇది ఎంత అన్యాయమా ఈ తెలంగాణలో మేము బతకాలా వద్దా తెలంగాణలో వచ్చి నేను ముప్పై సంవత్సరాలు ఏ చదువుకున్నా తెలంగాణ రైతులు ఎవరైనా కానీ మా బాధని మా ఇద్దరు బాధని చూసి కరుణించి మా మీద మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఇక్కడే నేను ఎనభై ఎనిమిదిలో వచ్చా ఇక్కడ ఆంధ్రా నుంచి వచ్చా ఇక్కడ డిప్లొమా ఇంజనీరింగ్ చేశా నైంటీ నుంచి ఇటువంటి ప్రతి షాప్కి వెళ్ళి వాళ్ళు ఏదైనా రిపేర్ చేస్తే ఆ రిపేర్ చేసుకుంటే పచ్చ డెబ్బైసు యాభై ఐదు నేను ఇంకా ఎన్ని సంవత్సరం పద్దెనిమిది సరే దీని ద్వారా ఏదో నాకు ఉపాధి నెలకి ఇరవై వేలు ముప్పై ఐదులు వస్తాయని నేను ఆశపడి నేను ఆశపాడికి నేను కట్టుకున్నాను సార్ మరి ఘోరంగా ఏదన్నా ఉంటే నాతో మాట్లాడండి పిలిపించి మాట్లాడండి నోటీస్ మళ్ళీ ఇవ్వండి పిలిపిండే అని ఇది ప్రాబ్లం ఉంది లేకపోతే మేము డిమాల్డ్ చేస్తాం రెండు రోజులు వచ్చి డీసీ కానీ కలవు లేదంటే టౌన్ ప్లానింగ్ కానీ కలవని అని చెప్పాలా ఏది లేదు నేను పొద్దున్న ఆ రోజు వచ్చాను షటర్ని పాపం ఐదు రోజు ఐదో తారీఖు ఒక క్యాండ్ ఓవర్ చేస్తాను వాళ్ళ దగ్గర ఇరవై వేల రూపాయలు నేను తీసుకోన అజయ్ అని ఒక అతని దగ్గర యూపీయూసీ డోర్స్ అయి పెట్టుకొని నేను చేసుకుంటాను సార్ అన్నాడు సర్లేనా ఇది ఐదో తారీఖు నేను రెడీ చేసి ఇస్తాను ఆ రోజు వచ్చి శుభ్రంగా పంటలు వేస్తే మొత్తం నా మా బిడ్డు కొనుక్కొని శుభ్రంగా నీళ్ళంతా తోచి పది గంటల కల్లా వేసి తాళలు వేసుకొని నేను ఇంటికి పోయినా ఇంటికి పోయిన తర్వాత నేను నా పని మీద బయటకు వెళ్ళా బయటికి వెళ్ళిన నుంచి ఇంకా వీళ్ళు ఫోన్ చేశారు పిల్లలు పక్కన ఉండి నేను నైపర్స్ అంకుల్ మీరు ఏదో డిమాండ్ చేస్తుంది అని నేను ఊరుకుంటాను అటు పరిగెత్త అటు నాకు కుదరటం మళ్ళీ మధ్యలో నుంచే డీసీ గారికి కుదరక నాకు టైం దాకా మళ్ళీ అడగ పరిగెత్తిపోయింది లోపల మొత్తం కోలగొట్టుపోయారు ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి నేను కట్టింది సార్ ఒక్కసారి చూడండి మీరు ఎంత ఘోరంగా ఉంది మీరు మీరు ఏంటంటే దయచేసి మమ్మల్ని అంత పెట్టి వేస్తారు మీరైతే స్పందిస్తారని నా ఉద్దేశం నాకు నమ్మకం ఉంది కాబట్టి ఇంత గౌరవంగా చేసినప్పుడు సీఎం గారు మీరు కూడా చూడండి మీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏం న్యాయం చేస్తారో మాకు చేయండి అయ్యా మేము ఎటువంటి రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు మా పని ఏదో మేము చేసుకొని ఒక సామాన్య కుటుంబంలో ఉన్న వాళ్ళం సామాన్యులం మేము మా భార్య భర్త మా నా భర్త వయసు యాభై ఐదు నా వయసు యాభై ఈ చి ఈ చివరి దశలో మమ్మల్ని ఇంతగా బాధ పెట్టిన వాళ్ళని మాత్రం తీవ్రంగా మీరు ఏదేమైనా తగిన చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నామయ్యా